ఆ స్కూల్లో అయితే నేను చదువుకున్నాను, ఎలిమెంటరీ స్కూల్. సెవెంత్ వరకు ఉండేది అప్పుడు. హై స్కూల్ అయితే లేదు నేను చదువుకున్నప్పుడు. ఇప్పుడైతే హై స్కూల్ కూడా వచ్చేసింది. నేను సెవెంత్ వరకు చదువుకున్న స్కూల్ ఇదేనండి. లోపలికైతే వెళ్ళట్లేదు, చాలా లేట్ అయిపోయింది.
చేసి మీ పిల్లల యొక్క విద్యా స్థితిగతులు, అలాగే వారి యొక్క ప్రవర్తన స్థితిగతులను తెలుసుకోవడానికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ మరొక్కసారి శిరస్సు వంచి మా పాఠశాలకి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం మీ అందరికీ కూడా, తల్లిదండ్రులందరికీ కూడా. అలాగే చక్కగా ఇక్కడ పిల్లలకి తల్లిదండ్రులు ఆటల పోటీలు అవుతున్నాయి. అలాగే పిల్లలకి ఈ కార్యక్రమం వలన ఎటువంటి అస్వస్థత చేకూరినా సరే వారికి చక్కనైనటువంటి వైద్యాన్ని అందించడానికి విచ్చేసినటువంటి వైద్య మిత్ర బృందానికి కూడా స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఎండిఎస్ టీచర్స్ అనేది ప్రభుత్వం కొత్తగా వేయడం జరిగింది. ఆ ఎండిఎస్ టీచర్లకు కూడా స్వాగత సుమాంజలి అనేటువంటి కరతాళ ధ్వనులతో తెలియజేసుకుంటున్నాం. అలాగే నిరంతరము కూడా ఇక్కడ ప్రభుత్వ పాఠశాల యొక్క సమస్యలు అనేది తెలుసుకుంటూ, సచివాలయం అనేది ఒకటి మనకి ఇక్కడ ఉంది. సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అనేటువంటిది ఉన్నారు. పాఠశాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆమె చూడడం జరుగుతుంది. ఆ మేడం గారిని కూడా కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ఆమె కూడా సభ వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం. సచివాలయ సిబ్బంది, వెల్ఫేర్ అసిస్టెంట్ మేడం గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కనుచూపులో కరుణ, చిరునవ్వులో చిరు, జలరించు మా తల్లి, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరిబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు.
I feel truly honorable to speak a few words about this scheme. Very thoughtful and student-friendly innovation. This scheme. This scheme was introduced by the government of Andhra Pradesh. This scheme was Talli Vandanam 2025.